హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము కాయగూరలు కొనడానికి ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ చాలా తక్కువ రేటుకి అయితే వస్తాయి అన్నమాట. అందుకని పొద్దున్నే 5:30కి అయితే వెళ్తున్నాం కాయగూరలు కొనడానికి. చూస్తున్నారు కదా ఎంత చీకటిగా ఉంది, కొంచెం అప్పుడే కొంచెం తెల్లారవుతుంది అన్నమాట. ఇంకా పువ్వులకైతే వచ్చి ఇక్కడ అనమాట కాయగూరలు కొనడానికి అయితే వచ్చాము. ఇక్కడ కొంచెం తక్కువ ధరకే వస్తాయి. చూస్తున్నారు, ఒక అతను అమ్ముతున్నారు. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. ఇతను 5ంటికి వస్తారు ఉదయం. 5 నుంచి 7 లోపల మొత్తం తెచ్చుకున్న కాయగూరలన్నీ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇతని దగ్గర ఆకుకూరలు పువ్వులు అయితే కొంచెం తక్కువకి వస్తాయి. అలాగే ఆకుకూరలు కూడాను. ఇతనికి ఒక అతను ఉంటాడు పక్కన అనమాట, అతను సాయం చేస్తారు. ఉదయం ఉదయం వెళ్తే చాలా ఫ్రెష్గా కాయగూరలు అయితే దొరుకుతాయి. ఇంకా మేమైతే మాకు ఎప్పుడు కావాలో అప్పుడైతే అతని దగ్గరికి వెళ్ళి కాయగూరలు అయితే తెస్తాము. ఇంకా చూడండి మా వారు అక్కడ బుట్ట పట్టుకొని ఉన్నారు. అతనికి చాలామంది క్యూ. నేను ఒక పక్క కాయగూరలు ఏం చేసి మా వారికి ఇస్తే అక్కడ మా వారమ్మ అతనికి తూకంకైతే ఇస్తున్నారు అనమాట. అంత ఖాళీ ఉండదు. చూస్తున్నారాగో జనాలు ఇంకా ఉన్నారు. ఇది వచ్చేసి స్టేడియం దగ్గరండి. మేము చాలామంది అడుగుతున్నారు కదా మేము ఎక్కడ ఉంటున్నామని, స్టేడియం దగ్గరలో ఉంటున్నాం. మా వారు నేను ఇంకా కాయగూరలు అయితే కొనుక్కొని వచ్చేసామన్నమాట. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను నేను ఏం కాయగూరలు కొన్నాను ఏంటని. ఇప్పుడైతే నాకు కాయగూరలు కొనేటప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇదిగోండి స్టేడియం చూపిస్తాను చూడండి. అదే మధురవాడ స్టేడియం అంటారు కదా వైజాగ్లో, అగో అదేమన్నమాట. అక్కడ క్రికెట్ కూడా ఆడతారు, అదే స్టేడియంలో క్రికెట్ కూడా ఆడతారు. అప్పుడు మాకు కొంచెం రోడ్డు అయితే చాలా ఫుల్గా లోడుగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే మీకు పువ్వులు చూపిస్తున్నాను. ఇవి ఎంత ఉంటాయో చెప్పండి. పువ్వులు ఇవి ఎంత రేటు ఉంటాయో మీరైతే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఈ పువ్వులు వచ్చేసి 20 రూపాయలు అండి. చూడండి ఎన్ని పువ్వులు ఇచ్చారో, చామంతి పువ్వులు. నేను ఎక్కువగా పూజలకైతే అక్కడే కొనుక్కొని వస్తామండి. మందార పువ్వులు చామంతి పువ్వులు తక్కువ రేటుకి వస్తాయి. నేనైతే అక్కడే మా వారైతే పొద్దున్న వెళ్ళి తెస్తారనమాట. ఒక 20 రూపాయలు తెచ్చుకుంటే నాకు 4 రోజులు వస్తాయి పువ్వులు, చామంతి పువ్వులు. అతని దగ్గర ఫుల్ లోడు ఉంటుంది పువ్వులకే మెయిన్. ఎవరైనా నమ్ముతారా 20 రూపాయలకి ఇన్ని పువ్వులు వచ్చాయంటే? ఇవన్నీ 20 రూపాయల పువ్వులు. నెక్స్ట్ వచ్చేసి అల్లం అండి. అల్లం వచ్చేసి ఇది 20 రూపాయలది అల్లం. చాలా తక్కువ ఎక్కువ ఇస్తారనమాట అతని దగ్గర. చెప్పాను కదా కాయగూరలైనా ఆకుకూరలైనా కొంచెం ఎక్కువగానే ఇస్తారు. ఇది వచ్చి కొత్తిమీర 10 రూపాయలు 3 కట్టలు. మేము పెద్దగా మాకు ఫ్రిడ్జ్ కూడా లేదనమాట, ఎక్కువ తెచ్చుకున్నా వేస్టే అండి. మళ్ళీ మా మానస్ వాళ్ళ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఇంక నేను తెచ్చుకున్న కాయగూరలు వచ్చేసి ఆనపకాయ, ఉల్లిపాయలు, టమాటాలు.
ఇంకా బంగాళదుంపలు. ఎందుకంటే మాకు ఫ్రిడ్జ్ లేదు, నేను ఎక్కడ పెట్టుకుంటాను చెప్పండి తెచ్చి. అందుకని నాకు ఎన్ని అవసరమో అన్నీ తెచ్చుకున్నాను. అల్లం అయితే నీటిలో నానబెట్టేసానండి. ఒక అరగంట సేపు నానేసుకొని శుభ్రం క్లియర్ కడిగేసుకుంటే వాడుకునేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. ఇవి 20 రూపాయలవే. ఒలుచుకోవాలి. ఒలిసి ఫ్రిడ్జ్లో పెడతారు మా ఓనర్స్ వాళ్ళ ఫ్రిడ్జ్లో. అల్లం అండి కడిగేసిన తర్వాత ఎండబెట్టేసి ఒక గిన్నెలో పెట్టుకుంటాను. అప్పుడు నాకు అల్లం 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా అంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.